మనం తీసుకొని మనం చెప్తాం అనమాట.
ఓ
ఇంకేం శాస్త్రి గారు?
సో చంద్రశేఖర్ అని ఈయన కూడా ఇంచుమించు సేమ్గా ఇదే క్వశ్చన్ అడిగారు sir. Scientific evidence for Ishwar given Vedas అని చెప్పి.
ఓకే,
అందుకని సో ఇదే సమాధానం మనం ఏదైతే చెప్పామో అది చంద్రశేఖర్ గారికి కూడా అదే అనమాట.
అదే వర్తిస్తుంది. కానీ ఈయన కొద్ది వెరైటీగా అడిగాడు.
బట్
అక్కడ ఏంటంటే ఈయన సైంటిఫిక్ ఎవిడెన్స్ కావాలంటున్నాడు, వేదాలు పరమాత్ముడు ఇచ్చాడు
మనం ఆల్రెడీ కొలక్యం చేసాం కదా.
చేసాము. అయితే ఈయనకి ఈయన విడిగా చెప్తాను ఇప్పుడు.
ఓకే
సరే, ఇప్పుడు ఒకటండి, ఎవిడెన్స్ ఇవ్వడం అంటే ఏంటి? ఫస్ట్ ఎవిడెన్స్ అంటే ఏం కావాలి మీకు? అది నాకు ముఖ్యం కావాలండి.
ఓకే
సృష్టి జరిగింది, సృష్టి జరిగింది అని సైంటిస్టులు అందరూ చెప్తున్నారా చెప్పట్లేదా? అది చెప్పండి.
చెప్ చెప్తున్నారు.
వాళ్ళకి ఎవిడెన్స్ ఉందా?
Big bang theory, big bang.
theory Theories అవి. ఇప్పుడు they're they are not actually theory, they're models.
Okay
What is the difference between ఫిజిక్స్లో థియరీకి మోడల్కి డిఫరెన్స్ ఏంటంటే, థియరీ అంటే మనకి మనకి డిటెక్టివ్ థియరీ ఉందనుకోండి, డిటెక్టివ్ ఒక డిటెక్టివ్ ఉన్నాడు, వాడిని అడిగాం అనుకో, నీ థియరీ ఏంటంటే నువ్వేమి అనుకుంటున్నావు అని చెప్పడం.
పూర్ణ
కానీ ఫిజిక్స్లో థియరీ అంటే ఆల్రెడీ ప్రూవెన్ రిజల్ట్స్ని థియరీ అంటారు.
అంతే. ఓకే అవును.
సో డిఫరెన్స్ ఉంది. మోడల్స్ అంటే ఏంటంటే ఎక్స్పెక్టేషన్ అనమాట.
ఓ
ఇలా ఉండొచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు, ఈ ఈ ఈ కారణాల చేత ఈ ఈ మ్యాథమెటికల్ ఈక్వేషన్స్తో ఈ ఈ సైంటిఫిక్ ప్రూఫ్స్తో ఈ ఎవిడెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఇలా ఉండొచ్చు అని అనుకోవడం.
ఓకే
అంతేకాని వాళ్ళు ప్రూవ్ చేయలేరు. ఈ జన్మలో ఎవడు ప్రూవ్ చేయలేరు.
ఓకే ఓకే
సృష్టి ఎలా జరిగింది అన్నది ఈ జన్మ కాదు, ఎన్ని జన్మలైనా ఎవడు ప్రూవ్ చేయలేరు.
ఓకే ఓకే
ఒక మోడల్. ఎందుకంటే మీరు చూపిస్తారా నా సృష్టి ఎలా జరిగిందో? మేము చూపిస్తామండి నాస్తికులు అంటే, మా సైంటిస్టులు చూపిస్తారంటే పోతుంది అంటే వీడిది ఒక రిలీజన్ తయారు చచ్చి.
అవును
నాస్తికుల రిలీజన్ ఏంటంటే సైన్స్. ఇప్పుడు మీకు సైన్స్ ఎట్ట ఎంత దౌర్భాగ్యమైన సైన్స్ ఏర్పడిందంటే ఈ రోజున అది మొత్తం కల్మషం అయిపోయింది, ప్యూర్ సైన్స్ పోయింది.
అవును అవును
ప్రజల్ని ఎలా మోసం చేయాలో సైన్స్ బయటకు వచ్చింది.
అవును
అబ్బా భయంకరంగా ఉంది ఇప్పుడు. సో ఇప్పుడు విశేషం ఏంటంటే ఏదన్నా బిజినెస్ కింద చేసుకోవాలండి, నేను మిలియన్ సంపాదించాలి, దాన్ని సైన్స్ అడ్డన పెట్టుకోవాలి.
అవును ఓకే
మీరు చెప్పండి, టూత్ పేస్ట్ టూత్ పేస్ట్ గురించి మీరు వినే ఉంటారు ఇండియాలో.
అవును
ఒకప్పుడు మీ టూత్ పేస్ట్ ఏంటి, మీ మీ దానిలో ఇది లేదా అది లేదా అని వచ్చేది.
అవును
సరే అని చెప్పి మనం అనుకునేవాడు. తర్వాత మళ్ళీ మీ టూత్ పేస్ట్ తెల్లగా ఉందా, కాకి రెట్టం చూపించేవాడు.
ఓ
చూపించి చీ తెల్లగా ఉందా, మా చూడండి ఎల్లో కలర్లో, గ్రీన్ కలర్లో, బ్లూ కలర్లో, ఇలా కలర్లో ఉందని చెప్పి చూపించేవాడు టూత్ పేస్ట్.
అవును
మీ దానిలో మింటు లేదా ప్రశ్న.
అవును
ఇవన్నీ కలిపి కలిపి లాస్ట్కి ఇప్పుడు ఏమంటున్నారు, అయోడిన్ లేదా మీ దానిలో అంటున్నారు. అప్పుడేమో అయోడిన్ తీసేశారు, ఇప్పుడు పెడుతున్నారు
అవును. అయోడిన్ చార్కోల్ కూడా.
చార్కోల్. ఇప్పుడు అందుకని వేప పుల్లలు అమ్ముతున్నారండి అమెజాన్లో.
అవును
మరి అంటే అర్థం ఏంటి? They understood that point.
అవును
దాన్ని కూడా బిజినెస్ చేయాలని. సో బిజినెస్ ప్రకారం సైన్స్ నడుస్తున్నా కానీ సైన్స్ ప్రకారం బిజినెస్ నడుస్తలేదు.
This is వాస్తవం, మీరు గుర్తుపెట్టుకోండి. సెల్ ఫోన్ వచ్చింది, సెల్ ఒక మాట ఫోన్ ఉందండి, తర్వాత సెల్ ఫోన్ వచ్చింది, దానిలో కెమెరా పెట్టారు, అబ్బా ఇంకో ఫీచర్, దాంతో మెసేజ్లు పెట్టారు, ఇంకో ఫీచర్, తర్వాత ఇంకో ఫీచర్, యాప్స్ గీప్స్ అన్ని ఫీచర్లు వచ్చేస్తున్నాయి. అంటే ఒక ఒక పది యాప్లు ఎక్స్ట్రా వచ్చేసేసి ఒక ఫోన్ అప్గ్రేడ్ చేసామని చెప్పి అమ్మేస్తున్నారు. బిజినెస్ కాక సైన్స్ అట్ అవుతుందండి. మీ అవసరాన్ని, మీ యొక్క పిచ్చి నమ్మకాన్ని వాడుకుంటున్నారు వాళ్ళు.
అవును అవును
అది రిలీజియన్ కింద మారింది.
అవును.
కాబట్టి ఇవన్నీ చెప్పొద్దు. ఏదైనా సరే అండి, సృష్టి జరిగిందని సైంటిస్ట్ నిరూపించ నిరూపించగలిగితే అప్పుడు నేను పరమాత్ముడు వేదం ఇచ్చాడు నేను నిరూపిస్తాను.
ఓ
సింపుల్ సింపుల్ స్టోరీ
అంటే వాళ్ళు చూపిస్తే కానీ మనం చూపించకూడదా?
రూల్ అండి బాబు, సైన్స్ కదండి. ఇప్పుడు సైన్స్ కదా ఇది కూడా, వేదం పరమాత్ముడు ఇచ్చిన సైన్స్ అది.
అవును
ఇప్పుడు నువ్వు ఎందుకంటే నేను చెప్పేది నువ్వు నమ్మాలి అంటే కనుక నువ్వు వేదం చదవాలి,
అవును, అది చదివే ఓపిక లేదు.
నీకు చదివే ఓపిక లేదు. ఆ వేదంలో ఏముంటుందండి, ఏముంటుందో చదివితే కదా తెలిసేది.
అవును
చెప్పండి చర్చ గారు.
సరే, అట్లాగే ఈ స్ప్రింగ్ రూట్స్ వాళ్ళు క్వశ్చన్ అడిగారు గ్రీన్ హౌస్ గ్యాసెస్ గురించి, దాని గురించి చెప్పేసాం మనం, అది అదే అది అయిపోయింది.
అది చెప్పాము, అయిపోయింది.
తర్వాత
వాళ్ళకి నేను స్ప్రింగ్ రూట్స్ వాళ్ళకి మనం ఒక ప్రశ్నావళి పంపిద్దాం అనుకున్నాం, పంపిస్తామండి స్ప్రింగ్ రూట్స్ వాళ్ళకి. Very sorry we are delayed because of so many other activities going on Vedas World Inc. మేము ఈ మధ్య చాలా చాలా యాక్టివ్గా ఉన్నాము, అందుకని we could not spend time. We will send you the questionnaire and we want that you should do some very good job in Delhi. We are with you, will do.
Yeah తర్వాత అబూ రమీజ్ అని చెప్పి ఇతను అడుగుతున్నాడు, భవిష్య పురాణం ఉంది ఏదో, అందులో మహమ్మద్ ప్రవక్త గురించి ఉంది ఉందని అంటున్నారు, మీ మీ అభిప్రాయం ఏంటి అని.
నాకు భవిష్య పురాణం మీద అభిప్రాయం లేదు సార్, మన వేదాలకు సంబంధించిన వాళ్ళు ఒకటి నెంబర్ వన్.
ఓకే
నెంబర్ టూ ఏంటంటే భవిష్య పురాణంలో ఏమి రాశాడు, మహమ్మద్ ప్రవక్త అని రాశాడా? Number one.
Okay
okay, రాశాడు అనుకుందాం, నువ్వు పురాణాలు నమ్ముతావా? అదే పురాణంలో విష్ణు గురించి రాస్తాడు, నువ్వు నమ్ముతావా? అదే పురాణంలో శివుడు గురించి రాస్తాడు, నువ్వు నమ్ముతావా?
మహమ్మద్ ప్రవక్త గురించి నేను అడుగుతున్నాను, అది చెప్పకుండా మీరు విష్ణు శివుడు అని అంటారు.
అని ఇప్పుడు భవిష్య పురాణం నమ్ముతుంటేనే కదా మహమ్మద్ ప్రవక్త నువ్వు నమ్మేది. నువ్వు మహమ్మద్ ప్రవక్త గురించి భవిష్య పురాణం రాసింది రాశారు అంటున్నావు, అంటే భవిష్య పురాణం రాసింది మహమ్మద్ ప్రవక్త, మహమ్మద్ ప్రవక్త అని పేరు రాశారా?
అవును.
భవిష్య పురాణంలో ఉందా? అది ఫస్ట్ ప్రశ్న.
ఓకే
అది లేకపోతే అది నీ ఊహ, number one.
okay
Number two, ఒకవేళ నీ ఊహనే కరెక్ట్ అనుకుందాం కాసేపు అనుకుందాం, అప్పుడు విష్ణువు కూడా ఉంటాడు అందరూ, శివుడు కూడా ఉంటాడు అందరూ, ఇంకెవడో ఉంటాడు, వాళ్ళందరినీ నమ్ముతున్నావా?
అవును.
ఆ.
నువ్వు మహమ్మద్ ప్రవక్త నమ్ముతున్నావు, విష్ణువుని కూడా నమ్ముతున్నావు అనుకో, వెళ్ళిపో విష్ణు ఆలయంలోకి వెళ్ళిపో, చార్లోకి వెళ్ళిపోడు, దండం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకో, తీర్థం తీసేసుకో, అంతే సింపుల్.
నేను మహమ్మద్ ప్రవక్త ఉంటే బ- అదేంటి భవిష్య హిందువులు కూడా ఆ, అదేంటి ఆ, ముస్లింలో కన్వర్ట్ అవ్వచ్చు, లేదా ముస్లింలు కూడా హిందువులో కన్వర్ట్.
ఇంకా ఇంకా కన్వర్ట్ ఏంటి నాకు అర్థం కాదు. మహమ్మద్ ప్రవక్త భవిష్యత్తు పురాణంలో ఉన్నాడు అన్నప్పుడు మహమ్మద్ ప్రవక్తను తీసుకొచ్చి హిందువుల్లో కలపాల్సి వస్తుంది. ఇప్పుడు
అ- అట్లా ఎందుకు మా మా ప్ర- ప్ర- ప్రవక్త మీ దగ్గర ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా మా దగ్గర జాయిన్ అవ్వండి.
శివుడు విష్ణువు కూడా ఉన్నారు కదా, శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, గణేశుడు ఉన్నాడు, ఓ ఎంతమంది ముక్కోటి దేవతలు రాసి. సో ఎవరు ఏ దేవతలు పట్టుకోవాలో పట్టుకోండి, కానీ భవిష్య పురాణంలో మహమ్మద్ ప్రవక్త లాంటి వాడు ఎవరు లేరు నాయన, అది మీ ఊహ.
ఓకే. ఈయన రా రాగ్స్ రావు అని మరి ఆయన పేరు అది ఏంటో తెలియదు, కానీ ఈయనేమంటాడంటే కేదారు బద్రి ఇట్లాంటివి ఉన్నాయి కదా పుణ్యస్థానాలు, అట్లాంటి వాటికి వెళ్తే మన ప- పాప ఆ, పాపములు సిన్స్ ఏమైనా తగ్గుతాయా? దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
రాక్స్ రావు గారు, ఇప్పుడు కేదార్నాథ్ బద్రీనాథ్ దగ్గరికి వెళ్తే సిన్స్ తగ్గే అనుకుందాం, పాపాలు తగ్గే అనుకుందాం.
ఉమ్,
ఒక క్వశ్చన్ మీకు రాదా అండి, పరమాత్ముడు ఎందుకు ఆ లొకేషన్స్నే బ్రహ్మాండంగా పెట్టి మిగతా లొకేషన్స్ అన్ని దరిద్రంగా పెట్టాడని రాదా ప్రశ్న రాదా? పరమాత్ముడు పార్షాలిటీ ఉందా అక్కడ? పార్షాలిటీ ఉన్నవాడు పరమాత్ముడు ఎట్లా అవుతాడండి?
ఉమ్, ఆ.
అవ్వడు కదా, తప్పు కదా.
అంటే వాటికి ఆ, ప్రత్యేకత ఉంది కాబట్టి అక్కడే పెట్
ఇది బాగుంది, ప్రత్యేకత ఉంది అన్నది మనుషులు తెలుసుకున్న విషయం.
ఓకే.
ఇప్పుడు తిరుపతి కొండ మీదకి వెళ్ళాము, వెళ్తే అక్కడ ఔషధాల గాలి అంతా తగులుతుంది, మనకి స్వాంతన కుదురుతుంది, మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది, మైండ్ బాగా పనిచేస్తుంది, మనకి మంచి ఆలోచనలు వస్తాయి.
అవును. యా. ఉమ్, ఆ,
అక్కడ యజ్ఞాలు హోమాలు చేస్తుంటారు కాబట్టి ఆ గాలి అది తగిలి మనకి మంచి ఆలోచనలు వస్తాయి.
ఆ, ఉమ్,
అందరూ ఒక భక్తి పారవస్యంలో ఉంటారు, దాంతో మనకి మంచి బుద్ధి కలుగుతుంది.
ఉమ్, యా.
ఇలాంటివన్నీ అవుతాయి కదండి.
యా.
మనసు మంచిగా తయారవుతున్న కొద్దీ మనలోని రోగాలు మెల్లగా నివర్తిస్తాయి. సో ఇవన్నీ ఒక ఇది సైన్స్ ఇది.
ఓ. యా.
సో దేర్ఫోర్ ఆ విధంగా మన పూర్వీకులు చేసి ఉంటారు. కానీ మనమైతే వెళ్ళాం కదా. ఇప్పుడు పోరా బద్రీనాథ్ పోరా అక్కడ పోతే నీకు తగ్గుతుందని నమ్మమ్మ అని.
అవును.
అందుకనే ఏం చేశారంటే దేవుడు అనే ఒక ఒక భయం చూపించి పంపించారు.
ఓకే.
అది ఒక అలవాటు అయిపోయింది కొన్నాటికి, బ్రహ్మాండంగా అయిపోయింది.
యా. ఓకే.
మీకు ఇప్పుడు అమెరికాలో ప్యాట్రిక్స్ డే అని ఒకటి జరుపుతారు తెలుసా మీకు?
Saint Saint Patrick's Day
Saint Patrick's Day అని అందరూ గ్రీన్ వేసుకుంటారు.
మార్చిలో ఉన్నట్టుంది.
అదే నదిలో అంతా గ్రీన్ కలర్ చల్లేసేసి దిగుతారు, ఏవో జరుగుతాయి అన్నమాట ఇక్కడ.
ఓ
సో ఏవో చేస్తారు అంటే ఎవరి నమ్మకం వాటిది.
ఓ
తర్వాత ఇక్కడ October thirty first is called Halloween day.
అదే.
అలానే మాస్కులు వేసుకొని భయంకరమైన మాస్కులు వేసుకొని చేస్తూ ఉంటారు.
కానీ మీరు ఇప్పుడు మాస్క్ హాలోవీన్ డే గురించి అన్నారు కాబట్టి, అంటే నాకు వచ్చిన ఆలోచన అనమాట ఇది. I don't know how far this true. మన వాళ్ళు చని చనిపోయిన వాళ్ళకి ఎవ్రీ ఇయర్ పిండాలు పెట్టడం చేస్తారు సార్, అదే విధంగా వీళ్ళు కూడా అట్లా చేస్తున్నారేమో.
చేస్తుండొచ్చు, కానీ అది మర్చిపోయి ఉండొచ్చు ఎందుకు చేస్తున్నావు అని.
అది
సో అట్లనే సో ఇవన్నీ కూడా ఒకటండి, ప్రాంతాలు మంచివి. కేదార్నాథ్, బద్రీనాథ్ అక్కడికి వెళ్తే మంచి జరుగుతుంది. పాపాలు పోవడం అంటే ఏంటంటే మీలో రుగ్మతలు పోతాయి. రుగ్మతలు పోయినప్పుడు
రుగ్మతలు అంటే కొంచెం అందరికీ అర్థం.
అంటే రోగాలు, తర్వాత మానసికమైన రోగాలు, ఇవన్నీ రుగ్మతలు అంటారు.
Okay okay ఓకే
ఇవి పోతాయి. ఇవి పోయినప్పుడు మీరు చాలా ఆనందంగా ఉత్సాహంగా కనిపిస్తున్నారంటే మీరు పుణ్యాత్ములయ్యారు అనమాట లెక్క.
ఓకే
ఆనందంగా మనసులో ఆనందంగా ఉన్నవాడు ఎప్పుడు పుణ్యాత్ముడేనండి. మనసులో కుళ్ళు ఉన్నవాడు పాపాత్ముడే. Simple story.
<laughs> okay okay. Ashalatha గారు అని చెప్పి
ఇందాకే అడిగారు కదా అసలత గారు న్యూజెర్సీ అన్నారు.
యా
మళ్ళీ ఇంకో ప్రశ్న చెప్పండి.
ఇంకో ప్రశ్న అండి. అంతరిక్ష పరిశోధన వల్ల ఆకాశంలో ఏర్పడ్డ ఉప ఉపగ్రహాల శకలాల వల్ల భూమి ప్రాణులకు ప్రమాదాలు ఉండవా?
ఉంటాయండి, ఉంటాయి ఖచ్చితంగా.
మరి వాటిని నిరా నివారించడం ఎట్లాగా? లేకపోతే
నివారించడం అంటే ఒకటే సింపుల్ అండి, యుద్ధం ప్రకటించడమే.
అదేంటి సార్, యుద్ధం ప్రకటిస్తే మనం పోతాం కదా సార్.
మరి పోతాం అంతే, ఇంక అంతకని ఏం చేస్తాం? ఎలా నివారిస్తాం చెప్పండి? సైన్స్ ఇప్పుడు సైంటిఫిక్గా మనం ఇప్పుడు మనం నాసా వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఏమని చెప్తారు? అవి పడవు అంటారు సింపుల్గా. కానీ పడుతున్నాయి. స్కైలాబ్ పడింది, అవునా?
స్కైలాబ్
తర్వాత చైనా వాళ్ళది ఇంకోటి పడింది మొన్ననే. సో ఈ రెండు కూడా డైవర్ట్ అయిపోయి సముద్రంలో పడ్డాయి లక్కీగా.
ఓకే.
కానీ ఇక్కడ ఏదైనా సిటీ మీద పడింది అనుకోండి ఏం చేయలేము. కానీ మోస్ట్ ప్రాబబ్లీ పడకుండానే డిజైన్ చేస్తారు. ఇప్పుడు రోడ్డు మీద కార్లు వెళ్తుంటాయి, యాక్సిడెంట్ ఎంత సహజమో స్పేస్లో పంపించినా ఆర్బిట్లో పంపించినా కూడా యాక్సిడెంట్ అవ్వటం అనేది, భూమి మీద పడటం అనేది అంతే సహజం.
కానీ సార్ నాకు ఒక డౌటు, మీరు ఇప్పుడు స్కై స్కై ల్యాబ్ అప్పుడు నేను చాలా చిన్నపిల్లవాడిని. ఇప్పుడు స్కై ల్యాబ్ అనేది ఆర్బిట్లో ఉన్నది, ఓకే, పలానా రోజు పడుతుందో ఒక నెల ముందే చెప్తే ఈ నెల రోజులు అది ఆర్బిట్లో తిరుగుతూ తిరుగుతూ పడిపోతుందా?
అవును, తిరుగుతూ తిరుగుతూ పడుతుంది.
అంటే వాళ్ళకి అది నెల రోజుల తర్వాత ఏమో అది నెల రోజు పడడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్సే కదా పట్టేది కాదు.
లేదండి, it it not ఇట్లా స్ట్రైట్ ఇట్లా భూమి మీదకి రాదు ఎప్పుడు. ఇట్లా తిరుగుతోంది కదా సర్కిల్గా, ఆ సర్కిల్ రేడియస్ తగ్గుతూ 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 పడుతుంది.
ఓ
ఎందుకంటే అది ఆల్రెడీ ఆ మోషన్ ఆ డైరెక్షన్ ఉంది కాబట్టి it go, but the velocity decrease అవుతున్న కొద్దీ దాని ఆర్బిట్ రేడియస్ తగ్గుతూ ఉంటుంది అనమాట.
వెలాసిటీ ఎందుకు డిక్రీజ్ అవుతుంది?
ఎయిర్ రెసిస్టెన్స్, ఫ్రిక్షన్, లేకపోతే దానికి అనుకున్న మెషినరీ పనిచేయకపోవడం ఏదో ఒకటి జరగచ్చు.
ఓ ఓకే.
సో ఒక మాట ఏమవుతాయంటే it lose its impact or some other some other causes which are there in the space.
ఓ
జనరల్గా ఏమవుతుందంటే స్పేస్లోకి వెళ్ళిన వస్తువు ఏదైనా సరే వితౌట్ రెసిస్టెన్స్ ఉంటుంది.
అవును,
కానీ శకలాలు ఎక్కడి నుంచో చిన్న చిన్న ఉల్కలు గిల్కలు వచ్చి తగులుతాయి. తగిలినప్పుడు వాటికి ఆటోమేటిక్లీ ఎఫెక్ట్ అవుతాయి, డ్యామేజ్ అవుతాయి అనమాట.
డ్యామేజ్ జరుగుతుంది.
అంటే అవి డ్యామేజ్ కావు. ఇప్పుడు ఒక బాల్ వచ్చి మీకు కారుకు తగిలింది అనుకోండి, కారుకి ఏం కాదు, కానీ కారు స్పేస్లో ఉందనుకోండి అవుతుంది.
ఓ
ఎందుకంటే రోడ్డు మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే కారు బలంగా వెళ్తూ ఉంటుంది.
అవును.
అక్కడ స్పేస్లో ఉన్నప్పుడు ఏమైనా తగిలింది అనుకోండి, సో ఆ చిన్న దాటికి కూడా మొమెంటం, చిన్న చిన్న మొమెంటం చేంజ్ అయినా కానీ ఆటోమేటిక్గా వెలాసిటీ పోతుంది. అది అనేక కారణాలు ఉండొచ్చు.
ఓ ఓ ఓకే ఓకే.
అయితే మీరు ఇప్పుడు పడవ ఎట్లా నివారించ నివారించడానికి ఏం లేదండి.
ఉమ్.
సైంటిస్టులు అందరూ కూర్చొని బాబు మనం ఇంకా చేయకూడదు, లేదు చేసినా కానీ వాటిని బయటికి స్పేస్లో పంపించేటట్టుగా చేసుకోవాలి.
అది కూడా. ఉమ్.
అది చేయటం కొద్దిగా కష్టమే.
ఓకే. ఈయన సూర్య అని చెప్పి ఈయన అడుగుతున్న ప్రశ్న అంటే అద్వైతానికి ఆ, ద్వైతానికి విశిష్టత ఏమిటి? భేదం.
విశిష్టాద్వైతానిక, ద్వైతానిక, అద్వైతానిక.
ఆ అద్వైతానికి విశిష్ట అద్వైతానికి భేదం చెప్పండి.
అద్వైతము అంటే ఇప్పుడు పరమాత్ముడే ప్రకృతి, పరమాత్ముడు మనము అంతా కూడా ఒకటే వస్తువు, రెండో వస్తువు లేదు అంట అద్వైతం.
అదే అదే అద్వైతం. ఓకే,
అంటే నేనే మీరు, మీరే నేను, మనమంతా ఒకటే. నేను నేను నాతో నేను మీతో మాట్లాడుతూ అని చెప్పవు అనమాట. ఇప్పుడు నేను ఇప్పుడు పిచ్చెక్కిపోతున్నా అనమాట. అంటే ఏం లేదు, చాలా సింపుల్ స్టోరీ. నా ఆత్మ నీ ఆత్మ అంతా ఒక పరమాత్మనే, ఇంకటి లేదు.
అ- అది ఒప్పుకోండి.
అట్లానే ఎట్లయితే ఒక సాలెపురుగు తన కడుపులోంచి దారాలు తీసి అల్లుతుందో, అట్లానే పరమాత్మ సృష్టి చేసినప్పుడు తనలోంచి తనే మొత్తం సృష్టి చేసుకొని తనలోనే మళ్ళీ కలిపేసుకుంటున్నాడు. ఆయన ఒక్కడే, ఇంకో వస్తువు లేదు, ఇంకొక వస్తువు లేదు.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు ఈ కుర్చీ తీస్తున్నారు, ఈ టీవీ చూస్తున్నారు, ఇవన్నీ కూడా ఒకటే వస్తువు పరమాత్మనే.
ఓ ఓ ఓకే.
అది నువ్వు మరి మరి ఎందుకు మనం విడిగా చూస్తున్నాము? శాస్త్రి గారికి మరి నొప్పి అయినప్పుడు నాకెందుకు నొప్పి అవ్వట్లేదంటే మనం అంతా కూడా అవిద్యలో పడి ఉన్నాము అని చెప్తున్నారు అనమాట.
అవిద్య. ఓ
మాయలో పడి ఉన్నాము, ఆ మాయలోంచి బయటకు వచ్చేస్తే మనకి ఇవన్నీ ఉండవు అంటున్నారు.
ఓ ఉమ్.
అది అద్వైతం అండి. ఇది కరెక్టా కాదా అని తర్వాత మాట్లాడతా.
ఓకే.
ద్వైతము అంటే కనుక లేదు, పరమాత్మ వేరు, మనం వేరు.
ఓ ఓకే.
అర్థమైందా? సో ఇవి లెక్కలు, విశిష్టాద్వైతం కూడా అలాంటి లెక్క.
ఉమ్,
సో ఇవన్నీ కూడా ఈ లెక్కలు ఏంటంటే ఈ లెక్కలన్నీ పక్కన పెడదాం మనం.
అవును.
ఏంటంటే ఈ ఈ ప్రత్యేకం దీనికి ద్వైతము, విశిష్టాద్వైతము, త్రైతము, అద్వైతము ఇవి విడిగా మాట్లాడదాం మనం. అది పెద్ద సబ్జెక్ట్ అది.
ఓ
ఓకే, మొత్తానికైతే ఇదండి డిఫరెన్స్.
ఓకే. ఈయన రాజేష్ అని చెప్పి ఈయన అడుగుతున్నాడు అనమాట. ఈయన ఏంటంటే ఒక ఇంటర్వ్యూ చూశాను, అఘోరాలది ఇంటర్వ్యూ చూశాను,
అబ్బో అఘోర
అఘోరాలు. అందులో అతను అనేది ఏమిటంటే ఆ, అఘోరాలకి పంచకర్మలు ఉంటాయి, పంచ కార్యాలు, పంచమకారాలు ఉంటాయి.
పంచమకారాలు.
మద్యము, మాంసము, మ్- మ్- మైథునము, మంత్రము, ముద్ర అని అంటున్నాడు. ఈ అఘోర అంటేనే శివుడు అని కూడా అంటున్నారు. సో ఈ దీన్ని అసలు ఎట్లా తీసుకోవాలి? ఎందుకంటే ఇప్పుడు పై మూడు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా శివుడు శివుడు తీసుకుంటాడు అని అంటున్నారు. సో ఇవన్నీ అసలు ఏమిటి దీని సంగతి అని అడుగుతున్నాడు.
దాన్ని నేనేం చెప్తా సమాధానం? వాళ్ళు తీసుకుంటే నేనేం చేయాలి?
అంటే మీరేమనుకుంటున్నారు?
నేనేమనుకుంటా, నాకెందుకు వాళ్ళు ఏం తీసుకుంటే?
ఆ,
అది కరెక్టా తప్పనా?
ఆ, అదే ప్రశ్న.
అదా ప్రశ్న. కరెక్టా తప్పంటే తప్పేనండి, తప్పే అది,
ఎందుకు తప్పు అనుకుంటారు?
వేదం ప్రకారం తప్పు.
శివుడు శివుడికి అసలు మద్యము, మాంసం, ఆ, మిథు మైథునము, మైథునం అంటే ఏంటి సార్?
సెమెన్ అంటే రతి చలపడం.
ఓ వాడి శవాలతో కూడా చేస్తారు అని విన్నాను నేను.
సరే, ప్రస్తుతం అయితే అది
ఓకే ఓకే. సో ఇవన్నీ వేస్ట్.
ఇది తప్పండి, ఇవి ఇది తప్పండి, ఇవి ఇవి చాలా తప్పదు.
ఓకే,
అయితే ఏమవుతుందంటే ప్రతి మానవుడికి ఒకటి అర్థం చేసుకోవాలి శాస్త్రి గారు, మీరు ఇది గుర్తుపెట్టుకోండి సార్, చాలా బాగా గుర్తుపెట్టుకోండి.
చెప్పండి సార్. ఓకే.
మాంసం తినేవాడు గొప్ప, వెజిటేరియన్ గొప్ప విషయం వచ్చింది అనుకోండి, గొప్ప ఉండదు ఇక్కడ.
ఓ
ఏది కరెక్ట్ ఏది తప్పు ఉంటుంది అంతే.
అవును.
మాంసం తినే తినడం అనేది తప్పు,
ఓకే.
వేదం నిషేధిస్తుంది.
అవును
ఒకటి. గొప్ప అని ఉందనుకోండి, వాడి శక్తి,
అవును.
వాడి శక్తి, వాడు పూర్వజన్మలో ఏ కర్మలతో ఈ జన్మలో పుట్టాడు మనిషి.
అంటే శక్తి అంటే భౌతిక శక్తా లేకపోతే
భౌతికం, భౌతికము మానసికం కూడా. పూర్వజన్మలో మంచి మంచి కర్మలు చేస్తే ఈ జన్మలో మంచి మంచి పొజిషన్స్ వస్తాయి.
అంటే ఇప్పుడు అట్లా కాదు సార్. ఇప్పుడు ఓ, ఈ- ఈ- అంటే అమెరికాలో చూస్తే ఇప్పుడు నల్లోళ్ళు కానీ తెల్లోళ్ళు కానీ శక్తివంతులే వాళ్ళు ఆ, భౌతికంగా.
భౌతికంగా మానసికంగా కూడా శక్తివంతులు ఉన్నారు.
కానీ మానసికంగా శక్తి ఉన్నంత మాత్రాన భౌతికంగా శక్తివంతుడు అవ్వాలని లేదు కదా.
లేదు లేదు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే నేను అనేది వెజిటేరియన్ గొప్ప, నాన్ వెజిటేరియన్ గొప్ప అని వస్తే గొప్పలు ఉండవు అక్కడ.
అని ఓకే.
కరెక్ట్ నాన్ కరెక్ట్ ఉంటాయి.
అవును.
అట్లనే ఇప్పుడు అఘోరాలకి కొన్ని శక్తులు వస్తాయి.
ఎందుకని వస్తారు?
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే ఇవి ఏమి చేస్తున్నా కానీ మిగతా ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళు ఆ కాలం గడుపుతారు.
అవును.
సో ఆ పర్టికులర్ బాడీలో అంగాల్ని వాళ్ళు నిష్ణాతత్వం చేస్తారు. అంటే ఈ వేలు ఉందనుకోండి, ఈ వేలుని ఎలా శక్తివంతం చేయాలని చేసి చేసి ఆలోచన చేస్తారు కదా, మనసుతోనే ఏర్పడుతుంది ఏదన్నా గుర్తుపెట్టుకోండి. ఒక ఈ కుర్చీ ఏర్పడిందంటే మనసులో రూపం దాలిస్తే కానీ కుర్చీ ఏర్పడదు.
ఉమ్. అవును, అది కరెక్ట్.
కాబట్టి మనసులో రూపాన్ని దీనిలో తీసుకొస్తారు,
ఓ.
ఆ తపస్సు చేస్తారు వాళ్ళు.
ఓ.
మీకు అర్థమైందా? అవన్నీ కూడా ఈ మానవుడికి పనికిరాని విషయాలు.
అదేంటి సార్?
యోగి అన్నవాడు ఉన్నాడు అనుకోండి, యోగి అన్నవాడు ఈ శరీరం వదిలి ఇంకో శరీరంలోకి ఇంకో శరీరంలోకి నాలుగు శరీరాలు ఒకేసారి సృష్టిస్తాడు. అఘోరాలు చేయలేరు అట్లా.
ఓ.
వాడి శరీరం మీదే చేసుకోగలుగుతాడు ఏదన్నా.
ఓ.
వాళ్ళ యొక్క కాలు ఉందనుకోండి, ఒక కాలుని బలంగా చేయగలుగుతారు, బాడీలో ఒక పార్ట్ని బలంగా చేయగలుగుతారు, దాంతో నానా రకాల విన్యాసాలు చేయగలుగుతారు.
ఉమ్.
కొంతమందిని మీరు చూసింటారు, మామూలుగా మన పల్లెటూరులో వాళ్ళు అఘోరాలు కాదు కానీ ఒక సూదిని ఇట్లా ఇక్కడ గుచ్చుకొని ఇక్కడ బయటికి తీస్తుంటారు.
ఆ.
ఆ పెయిన్ని భరించే శక్తిని పెంచుకుంటారు వాళ్ళు. ఇది అఘోరాలు చేసే పని.
ఓ.
పెయిన్ని భరించుకోవడం నేర్చుకుంటారు వాళ్ళు, శారీరక పెయిన్ని భరిస్తారు వాళ్ళు.
ఓ. ఓ.
ఒకటి అందులో మంచి వాళ్ళు ఉంటారు, ఇలాంటి పిచ్చి పనులు చేయరు, చేయకుండా వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళు వేరు.
ఓ. ఉమ్.
మీకు అర్థమైందా? సో ఈ అఘోరాలు చేసే వాటికు మనం చేయమండి, అది తప్పండి, వేద విరుద్ధమండి, అలాంటి వాటికి శక్తులు ఉండవండి, తప్పండి, అలాంటివి చేయలేరు. ఆ మానవులంతా కూడా దిగజారిపోయిన మనుషుల కింద మనం లెక్క కడతాం.